ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గం పెనుబల్లి మండల కేంద్రంలో పంచాయతీరాజ్ శాఖ నుండి మంజూరైనటువంటి ఇరవై తొమ్మిది లక్షల రూపాయల విలువ చేసే సీసీ రోడ్లకు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఘనంగా శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ విజయ్ కుమార్ మాట్లాడుతూ, ఈ సత్తుపల్లి నియోజకవర్గం మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి సొంత నియోజకవర్గం అని, వారు పుట్టి పెరిగింది ఇక్కడేనని, అటువంటి ఈ నియోజకవర్గానికి ఇందిరమ్మ ఇళ్లు కనీసం ఐదు వేలైనా మంజూరు చేయాలని సభాముఖంగా కోరారు.
ఒకేసారి సత్తుపల్లి నియోజకవర్గం అంటే మనందరికీ తెలిసిందే. మూడు సార్లు గెలిచి నాలుగోసారి నేనే గెలుస్తానని విర్రవీగిన ఒక వ్యక్తికి మీ ఓటుకు సమాధానం చెప్పి ఇరవై ఏడు మీద తీర్చినటువంటి సత్తుపల్లి నియోజకవర్గ ప్రజలందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. గత ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో మనకి వచ్చిన ఇల్లు రెండు పదిహేను సంవత్సరాలలో ఓన్లీ రెండు వేల ఇల్లు మాత్రమే. అది కూడా మారుమూల గ్రామాలకు కూడా ఎక్కడా ఇవ్వలేదు. ఇచ్చిన ఇల్లు కూడా ఈరోజు చూసే పరిస్థితి ఉన్నాయి. ఇలాంటి పరిస్థితిలో మనకు అదృష్టంగా మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రెవెన్యూ మంత్రిగా, అలాగే భవన నిర్మాణ మంత్రిగా వచ్చినటువంటి సందర్భంలో మన కాన్స్టిట్యున్సీకి మూడు వేల ఐదు వందల ఒకే సంవత్సరంలో ఇవ్వడం జరుగుతుంది. అలాగే సార్, మేము మిమ్మల్ని ఎందుకంటే ఈ నియోజకవర్గం ముద్దుబిడ్డ మీరు ఒక మంత్రిగా మా అందరికీ ఆప్యాయత కలిగిన వ్యక్తిగా మిమ్మల్ని కోరేది ఒకటే, మిమ్మల్ని ప్రాధేయపడ్డా, మిమ్మల్ని బతిమలాడినా, మిమ్మల్ని డిమాండ్ చేసినా మాకు మాత్రం ఖచ్చితంగా ఐదు వేలు ఇల్లు ఖచ్చితంగా కావాల్సిందే సార్. ఎందుకంటే ఇది ట్రైబల్ ఏరియా కాబట్టి, ట్రైబల్ జనాభా ఎక్కువ ఉంది కాబట్టి సీఎం గారు చెప్పినట్టు, మన ప్రీతి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు మనకి ట్రైబల్ ఏరియా కూడా చూసి మనం ఇల్లు ఇద్దామని చెప్పి చెప్పడం జరిగింది సార్. ఖచ్చితంగా మీరు ఆ దిశగా కృషి చేస్తారని చెప్పి మేమందరం కూడా కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఈ రోజు ముగ్గురు మంత్రులు ముత్యాల చెల్లెలు రాగమయి గారు ఉన్నారు. మీకు ఏ నిధులు వచ్చినా సరే చెల్లెని గుర్తుంచుకొని సత్తుపల్లి నియోజకవర్గానికి మీ నిధులు కేటాయించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. మీ హయాంలో ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందాలి. తెలంగాణ రాష్ట్రంలో ఒక మోడల్ నియోజకవర్గంగా మీ పూర్తి సహకారంతో అభివృద్ధి చెందాలని చెప్పి మేము కోరుకుంటున్నాం సార్. మీరు ఎక్కడ ఉన్నా సరే, ఏం చేసినా సరే ఈ రోజు మన మీద రైతులు కూడా ఎంతో నమ్మకంతో మనం ఇచ్చిన హామీలతో ఓట్లేశారు. కొంత డిపాజిట్ డిసప్పాయింట్ కూడా ఉంది. అయినా సరే ఎంత భారం ఉన్నా సరే, ఏడు లక్షల కోట్ల అప్పులున్నా సరే, మొన్న మనం చూస్తూనే ఉన్నాం, బియ్యాన్ని క్వింటానికి ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చాం. రైతు కళ్ళలో ఆనందం చూసాం. అదేవిధంగా ఏ కార్యక్రమం చేపట్టినా సరే ఆరు ఆరు పథకాలలో కొంచెం లేట్ అవ్వచ్చేమో కానీ ఖచ్చితంగా అవన్నీ కూడా ఇంప్లిమెంట్ అయిపోయి ఖచ్చితంగా మీరందరూ కూడా ఆధారపడే రైతులు కూడా రుణమాఫీ జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా నియోజకవర్గంలో ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మీరు ఇల్లు ఇచ్చే ఏర్పాటు మేము చూసుకుంటాం. అలాగే మన శ్రీనన్న గారు కూడా మీకు ఖచ్చితంగా హామీ ఇస్తారని చెప్పి మేమందరూ కూడా అనుకుంటున్నాం. ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో ఉన్న ఈ రోజు యొక్క పెనుబల్లి కూడా మనం నగర పంచాయతీగా మార్చమని అడిగారు సార్. ఒకవేళ మీకు అవకాశం ఉంటే ఖచ్చితంగా దాన్ని కూడా చేయాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే అటువైపు ట్రైబల్ ఏరియా ఉంది, ఇటువైపు ట్రైబల్ ఏరియా ఉంది, రెండింటిని కలిపి ఒక సమన్వయం చేసి నగర పంచాయతీగా చేసినట్టయితే కొంచెం నిధులు వచ్చే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. కాబట్టి వీళ్ళందరూ ఆ దిశగా ఆలోచించారని చెప్పి అనుకుంటున్నాను సార్. ఏది ఏమైనా సరే మీరు మా నియోజకవర్గం ముద్దు బిడ్డ, మేము అడిగేది ప్రతిదీ మీరు కాదనకుండా చేస్తారని ఒక నమ్మకంతో మిమ్మల్ని డిమాండ్ గా ఈ రోజు మేము అడుగుతున్నాం సార్, ప్రేమతో కూడా అడుగుతున్నాము. ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా చేయాల్సిందే. మనకి ఎన్ని కావాలి? ఎన్ని కావాలి? శ్రీనివాస్ రెడ్డి గారికి వినపడేటట్టు గట్టిగా చెప్పాలి. ఎన్ని కావాలి మనకి? ఓకే, thank you sir. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఎంత లేటుగా అయినా సరే ఈ రోజు మీరంతా కూడా ఎంతో ఓపికగా ఉండి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. Thank you very much.